హాయ్ అండి, ఈరోజు నేను పచ్చి రొయ్యలు దోసకాయ కూర చేస్తున్నానండి. దానికి కేజీ రొయ్యలు తీసుకున్నానండి. నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి ముందు. దానిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని ముందుగా ఉడకపెట్టుకోవాలండి ఇవన్నీ శుభ్రంగా. ఒకసారి ఉడికేటప్పుడు మొత్తం కలుపుకుందామండి. ఒకసారి మూత తీసేసుకుని ఇలా కలుపుకోవాలండి మొత్తం ఒకసారి. మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఉడికిపోయిద్దండి. ఎలా ఉందండి? అది ఉడుకోలేపు మసాలా సిద్ధం చేసుకుందామండి. అల్లం, ఎండు కొబ్బరి ముక్క, చిన్నుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ ముక్క. దానిలోకి ఒక దోసకాయ, 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు అయ్యి దోసకాయ ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా కట్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. అన్ని నీరంతా ఇలా ఎగిరిపోయిందండి శుభ్రంగా. ముక్కలు ఉడికిపోయినాయండి. పక్కన పెట్టేసుకుని మరొక గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకుందామండి. కూరకు సరిపోని ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు నూనెకి ఆగిపోయిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఇలా యాగనిద్దామండి కొంచెం సేపు.
పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయండి బాగా. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న రొయ్యలను వేసుకుందామండి. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకుందామండి. ఇప్పుడు ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసానండి. ఇప్పుడు మరి కొద్దిగా వేసుకుందామండి, సరిపోని. ఇప్పుడు పసుపు మరి కొంచెం వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం వేగనిద్దామండి. ఇప్పుడు ముక్కలు ఇలా వేగిపోయినాయండి. ఇప్పుడు కలర్ మారిపోయినాయండి. ఇప్పుడు ఎర్రగా వేగిపోయినాయండి. ఇలా యాగనిచ్చిన తర్వాత అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేయాలండి. ఇప్పుడు మొత్తం కలిపి పెట్టుకుని ఒకసారి 2 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ పచ్చి వాసన పోయిందాక వేగాలండి అదంతా. 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మసాలా వేగిపోయిందండి. ఇప్పుడు బాగా ఎర్రగా వేగిపోయింది అంతా. కట్ చేసి పక్కన పెట్టుకున్న ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకోవాలండి ఒకసారి అంతా. ఇలా కలుపుకొని ఒక్క నిమిషం, 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇప్పుడు అంతా కలుపుకొని ముక్కలు కొంచెంగా మగ్గిపోయినాయండి ఇదంతా. ఇప్పుడు కారం వేసుకుందామండి. ఇప్పుడు 4 స్పూన్లు కారం వేసుకుందామండి. ఇప్పుడు అంతా కలుపుకొని ఒక్కసారి మూత పెట్టుకుందామండి 2 నిమిషాలు మళ్ళీ.
ఒక 2 నిమిషాలు మగ్గిందండి. ఇప్పుడు మొత్తం ఇప్పుడు మసాలా వేసుకుందామండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం మిరియాల పొడి, కొద్దిగా మెంతుపిండి. ఇది మొత్తం ఇలా కలిపి పెట్టుకుని ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు దీనిలో ఒక గ్లాసు వాటర్ పోసుకుని మొత్తం కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు ఇదిగోండి, ఇలా అయిపోయింది. ఇప్పుడు అంతా కలిసిపోయింది. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకా ఇలా ఒకసారి మొత్తం కలిపెట్టుకుందామండి ఒకసారి అంతా. కూర అంతా అయిపోయిందండి, దగ్గర పడిపోయింది మొత్తం. ఇదిగో చూడండి ఎలా మొత్తం అయిపోయిందండి. చాలా చక్కగా ఉడికిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. దోసకాయ పచ్చి రొయ్యలు కూర అయిపోయిందండి. ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకుందామండి. ఇప్పుడు పచ్చి రొయ్యలు దోసకాయ కూర రెడీ అయిపోయిందండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.